నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ అధికార పార్టీలో అంతర్మథనం మొదలైంది. అందుకే ఈ రోజున వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలన్నీ కూడా ఆ అంతర్మథనంలో భాగంగా చేస్తున్నట్లుగానే కనిపిస్తున్నాయన్నటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. తాజాగా ఏదైతే ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ గడిచిన 5 ఏళ్ల తమ పరిపాలన గురించి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆఖరి సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఆయన చేసిన వ్యాఖ్యలు మాత్రం రాజకీయ వర్గాల్లో ఎంతో ఆసక్తిని కనబరుస్తూ ఉంది. మరి బుగ్గన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే సతీష్ గారు.
సార్, ముఖ్యంగా మా 5 ఏళ్ల పరిపాలనని 7 భాగాలుగా విభజించవచ్చు అంటూ ఈ రోజున అసెంబ్లీ వేదికగా బుగ్గన రాజేంద్రనాథ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలపైన ఒక ఆసక్తికరమైనటువంటి చర్చలు అయితే చూస్తున్నాం. మరి ఆ 7 భాగాల్ని మీరు ఎలా విశ్లేషిస్తారు?
అంటే ఆయన ఒకటి మర్చిపోయి ఉంటారు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఆయన మంచి చాలా గొప్ప కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, సామాన్యుడేం కాదు ఆయన. సరే, ఇక ఈ పార్టీలో ఉన్న తర్వాత అందరూ ఒకే తాను ముక్కలు అయిపోతున్నారు కాబట్టి దాని గురించి మనం పెద్దగా విశ్లేషించుకోవాల్సిన పని లేదు. ఆయన 7 భాగాలు అనకుండా 7గురికి ఇచ్చామంటే చాలా బాగుండేది. 7గురికి అప్పచెప్పేశాము ఈ రాష్ట్రాన్ని, 7 భాగాలుగా విభజించి మాట్లాడుకోవాలి 5 సంవత్సరాల్లో అని చెప్పని కనుక అనకుండా ఈ 7గురికి మేము అప్పచెప్పాము. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, మరి అవినాష్ రెడ్డి గారు, ఇలా 7గురికి అప్పచెప్పాము, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంది వాళ్ళ చేతుల్లో అని చెప్పి అంటే బాగుండేది. సామాజిక ఆంధ్ర, సామాజిక ఆంధ్ర అంటే సమాజంలో ఉన్న అంటే అన్ని కులాల వాళ్ళు ఐకమత్యంగా ఉంటే, ఒక సమూహంగా ఉంటే దాన్ని సామాజికము చైతన్యం అంటాం. ఈరోజు అధికార పదవుల్లో ఏ సామాజిక వర్గం ఉంది? రెడ్డి సామాజిక వర్గానికి ఏ ఏ పదవులు ఉన్నాయి, మిగిలిన సామాజిక వర్గాలకు ఏ ఏ పదవులు ఉంటున్నాయి? మీ దగ్గర నుంచి బయటకు వెళ్తున్నటువంటి శాసనసభ్యులు ఫలానా రెడ్డి గారు మా మీద పెత్తనం చేశాడు, తప్పులు నాయలా అవుతాయి, ఆయన కదా తప్పులు చేసింది, ఆయన చెప్పిందే కదా నేను చేసిందని చెప్పని వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అది సామాజిక న్యాయం మీరు ఇచ్చిందా? అంటే మీ శాసనసభ్యులు కూడా స్వతంత్రంగా పనిచేసే అవకాశం లేకుండా మీరు సామాజిక న్యాయం చేశారు. ఈరోజు సామాజిక న్యాయం అంటే సమాజంలో ఎవరి మీద దాడులు జరుగుతున్నాయి, ఆ దాడులు జరగడం అంటే దళితుల మీద దాడులు జరిగితే సామాజిక న్యాయమా? బలహీన వర్గాల మీద దాడులు జరిగితే వాళ్ళ ప్రాణాలు తీస్తుంటే అది సామాజిక న్యాయమా? ముస్లిం మైనారిటీ వర్గాల మీద దాడులు జరుగుతూ ఉంటే అబ్దుల్ సలీం లాంటి వాళ్ళు కుటుంబం కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటే అది సామాజిక న్యాయమా? అదేనా మీరు ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చిన సామాజిక న్యాయం బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. దానికి ఆయన సమాధానం చేస్తే బాగుంటుంది. ఇక సుపరిపాలన, సుపరిపాలన అంటే సుపరిపాలన అంటే ఏంటి అంటే వారి భాషల్లో సుపరిపాలన అంటే ఏంటి? ప్రజలు కావచ్చు, ప్రతిపక్ష నేతలు కావచ్చు, బజారుకు వచ్చి తనకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి, అక్రమాల గురించి గొంతెత్తకుండా వాళ్ళని నిర్బంధించి కారాగారంలో పెట్టడం సుపరిపాలన అంటే ఎక్కడ కూడా ఆడపిల్లలకు కావచ్చు, లేకపోతే విద్యార్థిని విద్యార్థులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, రైతులకు కావచ్చు, వీళ్ళందరికీ మేలు చేస్తే అది సుపరిపాలన, వాళ్ళందరికీ ఉపయోగపడితే సుపరిపాలన. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు మీరు పరిపాలనలో వీళ్ళకి ఎవరికన్నా సరే న్యాయం జరిగిందా? న్యాయం జరిగిన వాళ్ళకు ఒకళ్ళు చెప్పండి, అన్యాయం జరిగిన వాళ్ళ గురించి అందరం మనం మాట్లాడదాం. ఇక సుపరిపాలన అన్నారు. ఇక మూడోది మహిళలు మహారాణులు. అంటే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉండగా ఎంతమంది పిల్లలున్నా కూడా వాళ్ళు పాఠశాల కార్యక్రమంలో చదువుకునే సందర్భంగా వాళ్ళకి ఒక రూపాయి కూడా కట్టే పని లేకుండా పుస్తకాలు ప్రభుత్వమే ఇచ్చింది, వాళ్ళ దుస్తులు ప్రభుత్వమే ఇచ్చింది. ఆడపిల్లలకు ముఖ్యంగా దూర ఉన్న వాళ్ళందరికీ కూడా సైకిళ్ళు ఏర్పాటు చేసింది, మరి బూట్లు ఇచ్చింది వాళ్ళకి, మధ్యాహ్నం భోజన పథకం పెట్టింది, దాంట్లో ప్రోటీన్ ఫుడ్ని వాళ్ళు పెట్టడం కూడా జరిగింది. ఈరోజు మీరు 15,000 రూపాయలు మేము ఇస్తున్నాం సంవత్సరానికి, 4 విడతలుగా ఇస్తున్నాం అని చెప్పి అమ్మఒడికి పథకం అని చెప్పి కొత్తగా ఈ పథకాలకి కొత్త పేరు పెట్టి మీరు తీసుకొచ్చి నిజంగా ఏదైనా కొత్త పథకం ఏంటంటే అది ఒకటే, తల్లుకి ఇస్తున్నాం అని చెప్పి అంటున్నారు. అంటే ఒక ఇంటికి 15,000 రూపాయల కాడికి సంవత్సరానికి వేసుకుంటా ఉంటే అది ఎంతమంది పిల్లలు ఉన్నాయి ఒకటి ఒక పిల్లాడికే ఇస్తున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీని తొంగలో దొక్కారు, వాళ్ళని మహారాణులు చేశారని చెప్పి మీరు మాట్లాడుతున్నారు కదా. తెలుగుదేశం పార్టీ ద్వారా డ్వాక్రా సంఘాలు ఉద్భవించి వాళ్ళ స్వశక్తి మీద వాళ్ళు ఎదిగే విధంగా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకొని వాళ్ళకి కావాల్సిన సహాయాలు అందజేసింది తెలుగుదేశం ప్రభుత్వం. మీరు వచ్చిన తర్వాత ఎంతమందికి లబ్ధి చేకూర్చారు, ఎంతమందికి రుణాలు ఇప్పించారు చెప్పండి? మీ దగ్గర లేదు కదా. ఇక ఈ విద్యకు సంబంధించి మనం వద్దామండి. ఇప్పుడు పిల్లల గురించి చెప్పాను నేను. సరే, ఈరోజు మీరు ఒక్కో మహిళకి ఎంత అన్యాయం చేశారో నేను చెబుతున్నాను. మహారాణులని మీరు అన్నారు కదా, వాళ్ళకి విద్యుత్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారు మీరు? గతంలో ఉన్న విద్యుత్ ఛార్జీలు ఎంత, ఈరోజు విద్యుత్ ఛార్జీలు ఎంత? వాళ్ళు ఎక్కడికన్నా దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనుకుంటే రవాణా ఛార్జీలు 3 సార్లు పెంచారు మీరు. ఆ రోజు ఎలా ఉండి ఈ రోజు ఎలా ఉంది? వాళ్ళకి సంబంధించిన వరకు ఇంకొక అంశాన్ని మీకు దృష్టి తీసుకొస్తాను. ఆ రోజు మహిళలు మీ వెంట నడవటానికి కారణం మద్యపాన నిషేధం. సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని దశల వారీగా మద్యాన్ని తొలగించేసి బెల్ట్ షాపులు లేకుండా చేసేసి సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, అప్పుడే మీకు వచ్చి మేము ఓట్లు అడుగుతాను అని చెప్పని అన్నావు. ఈరోజు వాళ్ళకి సంపూర్ణ మద్యపాన నిషేధం చేసావా? మద్యం మీద అప్పులు తీసుకొచ్చేసి ఇంకొక 10-15 సంవత్సరాల వరకు కూడా మద్యం అమ్మే విధంగా మద్యం పాలసీని తీసుకొచ్చింది మీరు కాదా? దాని భారం ఎవరి మీద పడుతుంది? ఈరోజు ఒక మహిళను తీసుకుంటా ఉంటే వాళ్ళ ఇంట్లో ఒక వ్యక్తే కనుక మద్యానికి బానిస అయి ఉంటే ఈరోజు 15,000 రూపాయలు మీరు సంవత్సరానికి ఇస్తూ ఉంటే మీ లెక్కనకే వద్దాం. ఆ రోజు క్వార్టర్ బాటిల్ లెక్కేసుకుంటే ఈరోజు 180 రూపాయల నుంచి 200 రూపాయలు పెరిగింది ఒక్కో చోట. 25 రోజులే మద్యం తీసుకున్నాడని చూద్దామండి. అంటే నెలకి 5,000 రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకుంటున్నారు అదనంగా.
మామూలుగా కాకుండా అదనంగా. కానీ అదేమన్నా సరే మంచి మద్యాన్ని అందించారా మీరు? మంచి మద్యాన్ని అందించట్లేదు, నాసిరకం అందజేస్తున్నారు. ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతోమంది ఈరోజు అనారోగ్యం పాలయ్యారు. దానికి ఎంత అవుతుందో వాళ్ళ ఖర్చు? ఇది తీసేస్తే నెలకు 5,000 రూపాయల కాడికి సంవత్సరానికి 60,000 రూపాయలు. మీరు 15,000 ఇస్తున్నారు సంవత్సరానికి, అంటే 45,000 రూపాయలు అదనంగా వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు మీరు. 5 సంవత్సరాలకి వాళ్ళ దగ్గర 2,25,000 రూపాయలు అదనంగా తీసుకుంటున్నారు కదా. అంటే మహారాణులు మీరు చేశారా? వాళ్ళ ఆస్తులు మీరు దోసుకుంటున్నారా? వాళ్ళ ఆరోగ్యాన్ని మీరు నాశనం చేస్తున్నారా? ఈరోజు ఆడవాళ్ళకి మీరు చెప్పాలి, మహిళా తల్లులకి మీరు వివరంగా చెప్పాలి, ఇదేనా మీరు మహారాణులు చేసింది? ఇక నాలుగో అంశం అండి, రైతులకి అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ పోలవరం 72% పూర్తి చేశారు తెలుగుదేశం ప్రభుత్వంలో. పనులు 72% అయినాయి. మీరు వచ్చి 4 సంవత్సరాల 8 నెలల ఈరోజు 9 రోజుల కాల పరిమితిలో ఎంత శాతం పూర్తి చేశారు? ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడి విద్యుత్తు వచ్చేది మనకి, సంపూర్ణంగా నీరందేది, రాయలసీమకు నీరందేది. ఈరోజు మీరు ఏం చేశారు? దీన్ని ఈరోజు అన్నపూర్ణ ఆంధ్ర రాష్ట్రంగా మీరు పిలుస్తున్నారు అంటే ఇక మీరు మీ గురించి ఏం మాట్లాడాలో నాకైతే అర్థం కావట్లేదు. చివరికి రైతులకి బీమా కట్టే డబ్బులు కూడా మీరు కట్టకపోతే అసెంబ్లీలో ప్రతిపక్ష నేత నిరసన కూర్చుంటే కొంత అరకొరక కట్టారు. నిన్న 7 జిల్లాలు ప్రకృతి వైపరీత్యానికి అతలాకుతలం అయిపోతే 2 జిల్లాలు చూపించారు మీరు. ఇదేనా మీరు ఆంధ్ర రాష్ట్రంలో రైతులని అన్నపూర్ణ ఆంధ్ర రాష్ట్రంగా తీర్చుతుంది? అకాలమైన వర్షాలు వచ్చేసి తుఫాన్లు వచ్చినప్పుడు వాళ్ళకి కనీసం టార్పాల్ పట్టాలు కూడా అందించని మీరు ఈ రోజుకు కూడా 6 నెలలు 9 నెలలు అవుతున్నా కూడా రైతులకి పంట మీరు తీసుకున్న పంటకు సంబంధించినటువంటి ధాన్యానికి సంబంధించిన దానికి తిరిగి సొమ్ములు చెల్లించలేదు మీరు. ఇదేనా రైతులకు మీరు చేస్తున్నటువంటి మేలు? ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు? ఎంతమంది కౌలు రైతులు రోడ్డును పడ్డారు చెప్పండి సతీష్ గారు.
అదీగాక గోదావరి జిల్లాల్లో అక్కడ క్రాప్ హాలిడే ప్రకటించే పరిస్థితి.
ప్రకటించారు. ఇదేనా మీరు అన్నపూర్ణ ఆంధ్ర రాష్ట్రం అని చెప్పని సంక్షేమం అన్నారు. సంక్షేమం, సంపద లేని సంక్షేమం. ఈరోజు వాళ్ళని దానికి బానిసలుగా చేయాలని ప్రజలకి మీరు భావిస్తున్నారు. ఏమి సంక్షేమం చేస్తున్నారు మీరు? పొద్దు నుంచి సాయంత్రం దాకా కష్టపడే వ్యక్తి 15 రూపాయలు పెట్టుకుంటే ఉదయం పూట అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం అందించే అన్నా క్యాంటీన్ తీసేసిన మీరు దాని సంక్షేమం అనరా? మరి దాన్ని తొలగించిన మిమ్మల్ని ఏమనాలి? అదే సంక్షేమం మీరు చేసింది? ఏం సంక్షేమం కొత్తగా పెట్టారు మీరు? ఫలాంది కొత్తగా పెట్టారని చెప్పండి. గతంలో ఉన్న ప్రభుత్వాలు అమలు చేసిన వాటిని తీసుకొని వాళ్ళ పేర్లు మార్చారే తప్ప మీరు చేసి కొత్తగా చేస్తున్నటువంటి ఏంటి? 75 రూపాయలు ఉన్నటువంటి పింఛన పథకాన్ని తీసుకొచ్చేసి ఆ రోజు 2 విడతలుగా మీ తండ్రి గారు 200 రూపాయలు చేశారు. అది కాంగ్రెస్ ప్రభుత్వం, మీది కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అయినా మీ తండ్రి గారి ఖాతాలో మీ ఖాతాలోనే వేద్దాం. చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత 1000 రూపాయలు చేశారు, దాన్ని 2000 రూపాయలు చేశారు. అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది ఎంత? 1875 రూపాయలు.
మీ తండ్రి గారు ఇచ్చింది 125 రూపాయలు. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 1000 రూపాయలు పెంచామన్నారు. 4 విడతలుగా చేశారు దాన్ని. అంటే మీరు మొత్తం కలిసి తండ్రి కొడుకులు ఇద్దరు ఇచ్చింది 1250 రూపాయలు. మరి 1225 రూపాయలు. తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది 1875 రూపాయలు. అంటే మీరు ఎక్కువ ఇచ్చారా, వాళ్ళు ఎక్కువ ఇచ్చారా? ఇదేనా మీరు చెప్పిన సంక్షేమం? ఇదేనా మీరు చేస్తున్నటువంటి మేలు? అమ్మఒడి పథకానికి పిల్లలందరికీ ఇస్తామని మీరు ఒకరికే ఇస్తున్నారు. ఇదేనా మీరు చేస్తున్న సంక్షేమం? ఇవన్నీ ప్రజలు చాలా నవ్వుకుంటున్నారండి. సంపన్న రాష్ట్రం, సంపన్న రాష్ట్రం అంటే పథకాలు ఇస్తే సంపన్న దేశం అయిపోతుందా? సంపన్న రాష్ట్రం అయిపోతుందా? పరిశ్రమలేవి? మీ పారిశ్రామిక శాఖ మంత్రి గారు, పరిశ్రమల శాఖ మంత్రి గారు ఆ రోజు చనిపోయినటువంటి దివంగత మేకపాటి గౌతమ్ రెడ్డి గారు 5,13,000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, ఇతరుల ఉద్యోగాలు కావచ్చు వచ్చినాయి అని చెప్పని ప్రకటించారు. మరి ఈరోజు మీరు ఎంతమంది ఉద్యోగాలు వచ్చినాయో చెప్పండి. సంపద అంటే పరిశ్రమలు వస్తే సంపద, ఆదాయం పెరిగితే సంపద, ఆదాయ వనరులకి అవకాశం కల్పిస్తే సంపద. అవేమీ లేకుండా సంక్షేమంతో సంపద వచ్చిందని చెప్పని మీరు చెబుతున్నారంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఇవన్నీ భూభద్రత అంటే భూమికి సంబంధించిన పత్రాలు అవి మీ దగ్గర పెట్టుకొని వాళ్ళకి పేపర్లు ఇస్తూ మీ దగ్గర భద్రంగా పెట్టుకొని రేపు పొద్దున ఏంటంటే ఇప్పుడు వరకు మీరు అమ్ముతున్న భూములు, మీరు తాకట్టు పెట్టుతున్న భూములు, ప్రభుత్వాల భూములు చూసుకుంటా ఉంటే, పందారం చేస్తున్న భూములు చూసుకుంటా ఉంటే ఇక అవన్నీ అయిపోతున్నాయి. కాబట్టి ప్రభుత్వం దగ్గర ఉండయి, ప్రజల దగ్గర ఉన్నటువంటి భూములు కూడా ఆస్తులు కూడా మీరు తీసుకొని వాటిని తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి చేయాలనుకోవటం అనేది
భూభద్ర ఆంధ్ర.
భూభద్రత. ఇంకేం చెప్పాలి వీరి గురించి మనం మాట్లాడుకోవాలి అంటే? అంటే వాళ్ళు ఏది చెప్పినా కూడా ప్రజలు వింటున్నారు. ఇది చివరి అవకాశం అండి మీకు, చివరిసారి మాట్లాడుతున్నారు, సంతోషం. ఈరోజు కూడా కొంచెం నిజాలు మాట్లాడినైతే అందరూ సంతోషించేవాళ్ళు. మీరు ఇంకా రక్షించాలనే ఉద్దేశంతో మునిగిపోతున్న నావన సంగతి తెలిసి కూడా దాంట్లో ప్రయాణం చేస్తున్నటువంటి మీ నిబద్ధతను మీరు ముందు మెచ్చుకోవాలి, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. మీరు ఆర్థిక మంత్రి గారని చెప్పని ఇలాంటి సమావేశాలు తప్ప ప్రజలకు తెలియదు. ఎందుకంటే ఎక్కువ శాతం మీరు ఢిల్లీలో ఉండి ప్రతి వారం నాడు అప్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఆంధ్ర రాష్ట్రంలో కూర్చొని మీరు ఎలాంటి ప్రయత్నం చేయట్లేదని చెప్పి చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. సాగునీరు జలాశయాలను పూర్తి చేసి ప్రతి ఎకరాకి, ముఖ్యంగా మీ రాయలసీమ ప్రాంతానికి పట్టిసీమ ద్వారా, ఆ రోజు పట్టిసీమ ద్వారా గోదావరి జలాలు అందించినందువల్ల రాయలసీమకు నీళ్లు వచ్చినాయి, మీ ప్రాంతానికి నీళ్లు వచ్చినాయి. కరువు కాటకాలు ఉన్న ప్రాంతాన్ని సస్యశ్యామలం చేశారు. ఈరోజు ఉద్యానవన పంటలు ఎంత బాగా పండుతున్నాయి. మీ దగ్గర పండుతున్న అరటిపళ్ళు చివరికి రాజమండ్రిలో కూడా అమ్ముతున్నారు, వివిధ ప్రాంతాల్లో అమ్ముతున్నారు. అంటే అంత ఉద్యానవన పంటలు ఆ రోజు పెరుగుతూ ఉన్నాయి కదా. మరి ఈరోజు మీ పరిస్థితి ఏంటి? ఎంతమందికి నీరు ఇస్తున్నారు? చివరికి అన్నమయ్య దానికి సంబంధించిన దాంట్లో ఒక గేటు కొట్టుకుపోయినా కూడా ఈ రోజు వరకు రిపేరుకి నోచుకోలేదు.
అంటే మీరు ఏం చేస్తున్నారు? ఇదేనా మీరు చెప్తున్న సంక్షేమం? ఇదేనా మీరు చెప్తున్నటువంటి అభివృద్ధి? ఆలోచించుకోండి. ప్రజలు కూడా ఆలోచించుకుంటున్నారు. ఇవన్నీ ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ప్రజలే దానికి సరైన స్పందన తెలియజేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ప్రస్తుతం మునిగిపోయేటువంటి నావా, ఇంకా మళ్ళీ తాము అధికారంలోకి వచ్చే పరిస్థితులు లేవు అనేటువంటిది స్పష్టమైపోయింది. కాబట్టి ఈ రోజున మళ్ళీ ఎలాగైనా ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి ఓట్లు కొల్లగొట్టాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఇలాగ అసెంబ్లీని వేదికగా చేసుకుని ఆ అవాస్తవాల్ని వండి వారుస్తూ ఉన్నారు, అబద్ధాన్ని వండి వారుస్తూ ఉన్నారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అని చెప్పేసి అన్నటువంటి భావన కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకబ్రావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.